సార్ సార్, నా భార్య నాతోటి మాట్లాడతలేదు సార్, పుట్టింటికి పోయి రానే రానంటుంది సార్. సార్ సార్, నా లవర్ తోటి పెళ్లి చేయరు సార్. సార్ మీకు దండం పెడతా, అర్జెంటుగా మా అత్త మామల మీద కేసు పెట్టిరు సార్, కేసు పెట్టి వాళ్ళని అరెస్ట్ చేయరు సార్, నా పెళ్ళాన్ని కాపురానికి పంపిస్తలేరు సార్ అని పోలీస్ స్టేషన్కి పోయి గిసోంటి సమస్యలకు పరిష్కారాలు చూపెట్టమంటే చూపెడతారా వాళ్ళ పోలీసు వాళ్ళు? చల్ ఎవర్రా నువ్వు, పోలీసు వాళ్ళు అంటే పని పాట లేకుంటున్నోళ్ళు అనుకుంటున్నావా ఏంది అని మెడబట్టి నూకేస్తారు. గందుకే గిట్ల డిసైడ్ అవుతున్నట్టున్నారు కొంతమంది. అవు, సమస్య ఏదైనా ఇన్స్టెంట్ పరిష్కారం దొరికేది సెల్ టవర్ల కాన్నే అని చాలా మందే ఫిక్స్ అవుతున్నారు ఈ నడుమ. అప్పు తీసుకున్నోడు అప్పెగ్గొట్టినా, పెండ్లాలతోటి పంచాదులైనా, లవర్ తోటి పెండ్లి కావాలన్నా, దోస్తుగాలతోటి పంచాదైనా, అకౌంట్ల రైతు భరోసా పైసలు పడకపోయినా ఆల్ ఇన్ వన్ లెక్క అన్నిటికీ ఒక్కటే తొవ్వగానస్తున్నట్టున్నది. ఇగో కర్నూలు జిల్లా మంత్రాలయంలా గీ మోహన్ అనే మోతెవరకొచ్చిన సమస్య కూడా గదేనట.
ఒక గంట ముందు నేను ఫోన్ చేశాను తనకి. మా భార్యకు ఫోన్ చేస్తే నేను ఆమెకు ఫోన్ చేయొద్దంట, మాట్లాడొద్దంట, ఇంటి దగ్గరకు రావద్దంట.
పెన్లాము కాపురానికి వస్తలేదట. మంత్రాలయం రామచంద్రనగర్ కాలనీలో ఉన్న సెల్ ఫోన్ టవర్ ఎక్కిండు సారు. వాళ్ళ మామనో బామ్మర్దో ఎవలో తెలియదు గాని ఆమెను కలవద్దు, రావద్దు, ఫోన్లల్లా మాట్లాడొద్దు అని వార్నింగ్ ఇచ్చిండట. నేను ఈడికెళ్ళి దుంకి సస్తా అని ఇట్లా టవర్ ఎక్కి బెదిరించుడు పెడితే చూసినోళ్ళంతా ఈయన పెన్లానికి పోలీసోళ్ళకి చెప్తే అందరొచ్చి బతిలాడు పెట్టిర్రు.
ఏ మోహన, నేను చెప్తాను దిగు ఊకే. నేను చెప్తారా, నేను చెప్తారా?
ఓ ఎక్కడిది బస్తీలున్న పబ్లిక్ పోలీసోళ్ళ కాడికెళ్ళి అందరూ పని పాటలు పక్కకు పెట్టి ఊరికొచ్చిర్రు. ఇక నువ్వైతే దిగురాతమ్మా, నీ సమస్యను మేము సెటిల్ చేస్తాం అని అక్కడి ఎస్ఐ శివాంజలి సార్ ఒప్పిస్తే గప్పుడు దిగచ్చిండు తమ్ముడు. ఎంకి పెండ్లి సుబ్బు సావుకొచ్చిందన్నట్టు ఈయన పెండ్లాం కాపురానికి రాకపోయినా పోలీసోళ్ళకే వచ్చింది పరిశాను. ముందే పోలీస్ టౌన్కి వచ్చి గిది సమస్య అని చెప్తేనేమో సివిల్ మ్యాటరు, చిన్న మ్యాటరు అని పట్టించుకోరాయే, పట్టించుకోకుంటేనేమో పని ఖరాబు, టైం వేస్ట్ అవుతుందాయే. అసలు సెల్ టవర్ ఎక్కినోళ్ళు కాదు పోలీసోళ్ళు బాధితులు అవుతున్నారేమో అనిపిస్తుంది గీసొంటి చిన్న చిన్న సమస్యలతోటి సెల్ టవర్ ఎక్కినోళ్ళతోటి. ఏం సెటిల్ చేస్తారో గానీ జర మల్లో పారి ఎవరిట్లా టవర్లెక్కే సాహసం చేయకుండా చూస్తేనే మంచిదిగా.